మోషన్స్ అనేది ఏం లేదు అది కూడా ఎవరో ఉన్నట్టు అది ఫీవర్ లో వామిటింగ్ చేసుకునేది ఇట్లా ఇవన్నీ ఏం లేదు ఇప్పుడే ప్రాబ్లం లేదు అవసరమా అది కావాలా ఓకే అంటే అందుకే సార్ అందరు పిల్లల కోసమే అది సార్ చెప్తాడు లేదు సార్ సార్ మామూలుగా ఏం లేదు ప్రామిస్ అయితే ఏం అవసరం లేదు సార్ మామూలుగా మాల్ ఫివర అతివరే మాల్గా బాండింగ్ సన్ మోసి చిలండి ఎండి సంప్రదించే సమస్య ఉండండి ఉంటే కచ్చితంగా మేము ఇక్కడిని వెళ్ళతాం కొయి లేకే ఉండ거든요 అండి అచూమి ఫ్రెంచ్ ట్రైనింగ్ వరకి మనం చాలా బాగా అమలు ఏ క్లాస్ వరకే బి ఏ క్లాస్ లేల దైవ आज के कार्यक्रम में एक ना समान है हां सर सर ज्ञान का सर आ गया అది కాదు జగదీష్ రెడ్డి సార్ మీడియాను అధికారులను తప్పుదో ఒకటి అవసరం మీకు ఎందుకు వచ్చింది ఇంత జరిగింది ఇంత జరిగింది జరిగింది ఇంత జరిగింది రిపోర్టర్ అని అందరూ అటేస్తాం సార్ ఎలక్ట్రానిక్ మీడియాకి అంతా మొత్తం ఎడ్ ఈరోజు ఎలక్ట్రానిక్ మీడియా ఎట్లుందంటే కారణం మీడియాలో ఫ్లాష్ ఫ్లాష్ అని ఒక ఇష్యూ రావడంతో కలెక్టర్ గారు మమ్మల్ని అందరినీ అలర్ట్ చేశారు కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఈ స్కూల్ ఇప్పుడు విజిట్ చేయడం జరిగింది బాయ్ హాస్టల్లో కానీ గర్ల్స్ హాస్టల్లో కానీ పిల్లలు అస్వస్థ గురైనారు అనే ఇష్యూ మీద వచ్చాము నేను ఎంఈఓ గారు ఎస్ఐ గారు వచ్చారు సో మా పరిశీలన తేలింది ఏంటంటే నిన్న ఫంక్షన్ జరిగిన తర్వాత భోజనం తీసుకున్న తర్వాత కొంతమంది పిల్లలు అస్వస్థ గురైనారు తెలిసింది దాదాపు ఒక వంద మంది పిల్లలకు ఫీవర్స్ వచ్చాయి బాడీ పెయిన్స్ అండ్ ఫీవర్స్ టెన్ టు ట్వంటీ మెంబర్స్కి మాత్రము మోషన్స్ అండ్ వామిటింగ్స్ కూడా నోటీస్ అయ్యాయి కొందరిలో కొందరికి ఫ్లూయిడ్స్ కూడా అంటే సెలైన్ కూడా పెట్టడం జరిగిందని చెప్తున్నారు డాక్టర్ సో ఇష్యూ ఏం లేదు అందరూ స్టేబుల్గా ఉన్నారు పిల్లలు పిల్లలకు ఎలాంటి ఇబ్బంది లేదు తల్లిదండ్రులు ఎవరు ఆందోళన పడాల్సిన పనేం లేదు మెడికల్ సూపర్విజన్ అయితే జరుగుతోంది ప్రస్తుతం స్టేబుల్గా ఉన్నది ఉపాయోజన అయిన ఒకటి నిన్న ఫంక్షన్ జరగడం వల్ల పిల్లలు బాగా వర్షంలో తడిచి కూడా కొంత ఎంజాయ్ చేశారు చిన్న పిల్లలు కాబట్టి కొంచెం బాడీ పెయిన్స్ వైరల్ ఫీవర్స్ అని చెప్తున్నారు డాక్టర్ గారు రీజన్ ఏంటి అంటే అది కొంచెం వేపు కూడా చూస్తాము ప్రస్తుతానికి పిల్లల హెల్త్ చూస్తున్నాం కాబట్టి రీజన్ కూడా శానిటేషన్ ఒకసారి హాస్టల్ టాయిలెట్స్ కూడా రేపు ఒకసారి మళ్ళా చూస్తాం మార్నింగ్ అవర్స్లో కంటిన్యూస్గా మానిటరింగ్ ఉంటుంది ఈ స్కూలే కాదు నంద్యాల టౌన్లో ఉండే ప్రతి హాస్టల్ కూడా రేపటి నుంచి ర్యాండమ్గా విజిట్ చేయడం జరుగుతుంది సో తల్లిదండ్రులు ఈ ఇష్యూలో అయితే ఆనందపడవుతుందని మీ ద్వారా తెలియదు అంటే పేరెంట్స్కి అయితే ఇన్ఫార్మ్ చేయలేదు పరిస్థితి అయితే ఎట్లా అవును పరిస్థితి పేరెంట్స్ నుంచి రెండు కాల్స్ రావడం జరిగింది వాళ్ళకు కూడా చెప్పడం జరిగింది సో ఇప్పుడు మీడియాలో వచ్చింది కాబట్టి మీ ద్వారానే మళ్ళీ పేరెంట్స్ కూడా తెలియాల్సి ఉంటుంది ఒకసారి మీరు కూడా తెలియజేయడం ఆ జిల్లా అడ్మినిస్ట్రేషన్ మొత్తము ఎక్కడ వీళ్ళకి సహాయం చేయడానికి ఉంది అలాగే మీడియా కూడా పిల్లల ఆరోగ్యం దృష్ట్యా ఈ టైంలో కూడా ఇక్కడ రావడం జరిగింది మీకు కూడా ధన్యవాదాలు కానీ పిల్లలకి ఎటువంటి ఇబ్బంది లేకుండా చూసుకుంటాం ఆ స్కూల్ యాజమాన్యం పూర్తిగా సహకరిస్తున్నారు కరెస్పాండెంట్ గారితో కూడా నేను మాట్లాడడం జరిగింది ఆయన కూడా కోఆపరేట్ చేస్తున్నారు ఏమైనా ఇష్యూ ఉంటే కూడా మొత్తం మెడికల్ టీం ఇక్కడికెట్ పిల్లల్ని జాగ్రత్తగా బాగుంది బాగుంది